జై శ్రీమన్నారాయణ. మా నాన్నగారు చనిపోయి ఫైవ్ మంత్స్ అవుతుంది. ప్రతి మంత్ మంత్కి ఇట్లా కాకి వచ్చి అరుస్తూ ఉంటుంది. ఈరోజు క్లిప్ తీశాను, చూస్తారు అందరూ అని చెప్పి తీశాను. భాష మనకు అర్థం కాదు కానీ ఎంత బాగా చూస్తూ ఉంటే మనకు అర్థం చేసుకోగలుగుతాం మనం. ఫస్ట్ ఒక కాకి వచ్చింది, అది అరుస్తూ ఉన్నది. నేను ఫుడ్ పెట్టాను, తినేసింది. అది అరుస్తూ ఉంటే రెండో కాకి వచ్చింది. ఆ రెండు కలిపి మళ్ళీ అరుస్తూ ఉంటే మూడో కాకి వచ్చింది. పైకి చూసుకుంటూ అరుచుడు. చూస్తున్నారా మీరు కూడా ఈ క్లిప్ని? యాజ్ టీజ్గా పెట్టేశాను. ఇది ఎంత బాగా అరుస్తున్నాయో, అదేందో ఏమో, ఆకాశంలోకి చూసుకుంటూ అరుస్తూ ఉన్నాయి. అంటే దానికి దాని ఫ్రెండ్స్ గిట్లా రావాలో ఏమో మరి, దాని బంధువులు ఫ్రెండ్స్ని పిలుస్తున్నట్టుంది అది. ఎంత పైకి చూసుకుంటూ అరుస్తూ ఉన్నది. ఎంత బాగా అనిపించిందో అది చూస్తుంటే నాకు. అలాగే చూస్తుండిపోయాను నేను. జై శ్రీమన్నారాయణ. ఈరోజు రెసిపీ beetroot masala curry చూసేయండి. ప్యాన్ పెట్టి ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ చేసి అన్నీ తాలింపు వేసేసి అన్నీ వేసేసుకొని మగ్గనివ్వాలి. ఉప్పు, పసుపు, తాలింపు అన్నీ వేసి మగ్గి మగ్గాక కొంచెం మూత పెట్టి ఉడకనివ్వాలి. ఉడికాక తాలింపులో ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అన్నీ మగ్గాక, అల్లం కూడా మగ్గాక beetroot ని సన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఉప్పు, పసుపు వేసేసి మూత పెట్టి సిమ్ మీద ఉడికించుకోవాలి. ఇట్లా ఉడుకుతుంది, చాలా బాగుంటుంది. మొత్తం కూరతోనే తినేసేయచ్చు, అలా ఉంటుంది. నేను భగవంతుడికి పెట్టే క్లిప్ తీయలేదు, చూసేయండి ఎలా ఉందో beetroot masala curry. కావాలి తినేవాళ్ళైతే కొంచెం గరం masala వేసుకోవచ్చు, నేనైతే వెయ్యలేదు. ఓన్లీ అల్లం ఎక్కువ వేసుకోవాలి దీనికి. కొంచెం అల్లం ఘాటుతోనే masala లెక్క బాగుంటుంది ఇది. అల్లం ఎక్కువ వేసుకుంటే కొంచెం రుచి ఎక్కువగా ఉంటుంది, చాలా బాగుంటుంది. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.